వెరీ నైస్ సో థ్యాంక్ యూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చినందుకు సో ఎక్స్ప్లెయిన్ టు యూ వెరీ వెరీ బ్రీఫ్లీ సో టుడే ఈరోజు మనకి రాష్ట్రీయ ఏక్త దివస్ థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్రీయ ఏక్త దివస్ అని చెప్పి మనకు ఆఫ్ ఇండియా నుంచి మనకు ఇది చేయడం జరిగింది సో ఎందుకు ఈ రోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్రీయ హిత దివస్ అంటే తెలుసా మీకు ఎనివన్ ఈ రోజు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం ఓకే సో ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజు ఈయన జన్మించడం జరిగింది సో ఈ రోజుకి మనకి వన్ ఫిఫ్టీ ఎయిత్ బర్త్వర్సరీ తనది సో అంత మహనీయుడు హీఈస్ అ ఫ్రీడమ్ ఫైటర్ తెలుసా సో హీఈస్ అ ఫ్రీడమ్ ఫైటర్ ఎందుకు ఎందుకు అదని మనము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటాం గుర్తు చేసుకుంటున్నాం అని అంటే హీజ్ కాల్ ది ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడొచ్చింది మేము భారతదేశం స్వతంత్రం సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చినప్పుడు చాలా ప్రిన్స్లీ స్టేట్స్ మేము ఇండియన్ యూనియన్ లో మేము కలవము అని చెప్పి వాళ్ళు అన్నారు సో ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే మేము అన్న కలవము అని చెప్తే అప్పుడు సర్దార్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ అండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సారథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం మన భారతదేశాన్ని ఒక పైకి తీసుకొచ్చి ఎక్కడ కూడా ఒక చిన్న ముక్క మన చిన్న భారత భూభాగం చిన్న ముక్క కూడా వేరే చోటికి వెళ్ళకుండా మొత్తం మన భారతదేశాన్ని ఒక ఒక జాతిని ఒక మతాన్ని అన్ని సంబంధం ప్రాంతానికి సంబంధం లేకుండా మొత్తం మన ఇండియాని ఒక గ్రూప్ లాగా యూనిటీగా చేసి మన మొత్తం హోల్ ఇండియాని భారత గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది సో కాబట్టే అతను అంత అంత అందులో లాస్ట్ లాస్ట్ ఓవరు ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్స్లీ స్టేట్స్లో లాస్ట్ కింగ్ ప్రిన్స్లీ స్టేట్ ఏది అనెక్స్ అయింది ఇండియన్ యూనియన్లోకి హైదరాబాద్ ఇది మనమున్న ప్రాంతం మనమున్న ప్రాంతం నిజాం మీర్ ఉస్మాన్ అలీ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సో తను ఏం చేశాడు మేము ఇండియాలో జాయిన్ అవ్వము అని అని అంటే ఆపరేషన్ పోలో ద్వారా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్లో మనకి ఇండియాకి మన ఈ భారతదేశానికి విలీనం చేయడం జరిగింది మన హైదరాబాద్ స్టేట్ కాబట్టి అంత గొప్ప మహనీయుడు మన భారతదేశానికి ఒక సమైక్యత ఒక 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 ప్రాంతీయతని తీసుకువచ్చి ఒక సద్వ ఒక యూనిటీని తీసుకురావడం జరిగింది కాబట్టి మనము ఈ రోజు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి రాష్ట్రీయ ఎక్త దివస్గా మనం జరుపుకుంటున్నాం సో అర్థమైందా సో మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు ఎస్ సో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి మహాత్మా గాంధీని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో భారతదేశ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో భారత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశానికి అందించినటువంటి గొప్ప మహనీయులు సో ఆయన దృష్టిలో పెట్టుకొని నర్మదా రివర్ పైన గుజరాత్ రాష్ట్రంలో ఒక పెద్ద హైయెస్ట్ టాలెస్ట్ స్టాచ్యూ ఇన్స్టాల్ చేశారు తెలుసా ఐడియా ఉందా ఐడియా ఉందా లేదా నర్మదా రివర్ మీద ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్ సార్ అంత పెద్ద స్టాచ్యూ ఇన్స్టాల్ చేయడం జరిగింది సో వారందరూ వారి యొక్క ఆలోచనలు వారి యొక్క ఆశయాలను మనం స్ఫూర్తిగా తీసుకొని మనము మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సో ఈ రోజు ఈ ర్యాలీని మన జిల్లా ఎస్పీ సార్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారి టీమ్ తోటి సారథ్యంలో ఈరోజు ప్రారంభం చేసుకు చేసుకుంటున్నాము సో ఇక కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ ప్రాంత ప్ర ప్రజలకి పెద్దలకి సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్కి డిఎస్పి గారికి తర్వాత మనకు తహసీల్దార్ గారికి సో పూన వేణు గారికి ఇతర ఇతర ప్రాంతీయ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ స్కూల్ మేనేజ్మెంట్కి అండ్ అట్లాగే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సో ఈ ఒకసారి మన జిల్లా ఎస్పీ సార్ గారిని మాట్లాల్సిందిగా